మిథున రాశి వారికి నవంబర్ 2025వ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల మీ గ్రహస్థితి ఎలా ఉంది? అది మీ రోజువారీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? మీరు ఏ విషయాలలో దూసుకుపోతారు? ఎక్కడ కొంచెం స్పీడ్ తగ్గించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి అంటే ఎవరెవరు వస్తారో చూద్దాం. మృగశిర నక్షత్రంలోని 3, 4 పాదాలలో పుట్టినవారు, ఆరుద్ర నక్షత్రంలోని మొత్తం 4 పాదాలలో అంటే 1, 2, 3, 4 పుట్టినవారు మరియు పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశి కిందికి చేరుతారు. మీ పేరులోని మొదటి అక్షరం క, కి, కు, కం, జ్ఞ, చ, కే, కో, హ లలో ఏదైనా ఒకటి అయితే మీరు ఈ రాశికి చెందినవారే.
మిథునరాశి వారికి ఈ నవంబర్ నెల తెలివితేటలకు పదును పెట్టే నెల అని చెప్పవచ్చు. మీ రాశి అధిపతి బుధుడు కాబట్టి సహజంగానే మీకు తెలివితేటలు, వాక్చాతుర్యం ఎక్కువ. ఈ నెలలో అవి రెట్టింపవుతాయి. మీరు ఎంత క్లిష్టమైన సమస్యనైనా చిటికెలో మీ బుర్ర ఉపయోగించి సాల్వ్ చేస్తారు. 10 మందిలో ఉన్నప్పుడు మీ మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అయితే మిథునరాశివారికున్న ఒక సహజ లక్షణం ద్వంద్వ స్వభావం. అంటే ఒకేసారి రెండు పనులు చెయ్యాలనుకోవడం, లేదా ఒక నిర్ణయం తీసుకున్నాక అరే అది కాదేమో, ఇది కరెక్టేమో అని కన్ఫ్యూజ్ అవ్వడం. ఈ నెలలో ఈ కన్ఫ్యూజన్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశముంది. ముఖ్యంగా కెరీర్ పరమైన లేదా ఆర్థికపరమైన పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ బుర్ర వేడెక్కిపోతుంది. అందుకే ఈ నెలలో మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకసారి ఒక పని మీదే ఫోకస్ పెట్టండి. మల్టీ టాస్కింగ్ చేయడం మంచిదే, కానీ అది మిమ్మల్ని టెన్షన్ పెట్టకూడదు. ఈ నెలలో మీకు ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశముంది. అది ఆఫీస్ పనిమీద కావచ్చు, లేదా ఫ్యామిలీతో సరదాగా వెళ్లే ట్రిప్ కావచ్చు. ఈ ప్రయాణాలు మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఉద్యోగస్తులకు ఈ నెల చాలా బిజీగా, కానీ అంతే ఉత్సాహంగా ఉంటుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా ఆసక్తి చూపిస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ నెల మీ సక్సెస్ మంత్రం మీ మాటే. మీరు సాఫ్ట్వేర్, మీడియా, మార్కెటింగ్, సేల్స్ లేదా టీచింగ్ ఫీల్డ్లో ఉంటే ఈ నెల మీరు అద్భుతాలు సృష్టిస్తారు. మీటింగ్స్లో మీరు చెప్పే ఐడియాలకు అందరూ ఫిదా అవుతారు. క్లయింట్స్తో మాట్లాడి డీల్స్ ఓకే చేయించడంలో మీరు కీ రోల్ ప్లే చేస్తారు. ఆఫీస్ వాతావరణం. మీ కొలీగ్స్ మీతో ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే మీరు సరదాగా అన్న మాటలను కొందరు సీరియస్గా తీసుకునే ప్రమాదముంది. కాబట్టి ఆఫీస్లో జోక్స్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సమయం సందర్భం చూసుకుని మాట్లాడటం మంచిది. బాస్ నుండి మీకు మంచి సపోర్ట్ ఉంటుంది, కానీ వారు మీ మీద ఎక్కువ బాధ్యతలు పెట్టవచ్చు. ఉద్యోగ మార్పు.
జాబ్ చేంజ్ అవ్వాలి అనుకునేవారికి ఇది చాలా మంచి టైం. ముఖ్యంగా ఇంటర్వ్యూలలో మీ పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉంటుంది. మీరు అడిగిన ప్యాకేజీ ఇవ్వడానికి కంపెనీలు ముందుకు వస్తాయి. నవంబర్ 10 తర్వాత వచ్చే అవకాశాలను అస్సలు వదులుకోవద్దు. వ్యాపారం అండ్ ఆర్థికం. వ్యాపారస్తులకు ఈ నెల డబ్బు బాగానే ఆడుతుంది. రొటేషన్కి ఇబ్బంది ఉండదు, కానీ నిలకడ ఉండకపోవచ్చు. వ్యాపార విస్తరణ. మీరు కొత్త బ్రాంచులు ఓపెన్ చేయడానికి లేదా కొత్త ప్రోడక్ట్స్ లాంచ్ చేయడానికి ప్లాన్ చేస్తుందే ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్, కన్సల్టెన్సీ, ఏజెన్సీలు నడిపేవారికి మంచి లాభాలు వస్తాయి. మీ మార్కెటింగ్ స్ట్రాటజీలు బాగా వర్కౌట్ అవుతాయి. పార్ట్నర్షిప్. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోవాలి. నా పార్ట్నర్కి అర్థమవుతుందిలే అని అనుకోకుండా ప్రతి విషయాన్ని వారికి క్లియర్గా చెప్పడం మంచిది. లేదంటే చిన్న చిన్న అపోహలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. ఆర్థిక పరిస్థితి అండ్ ఖర్చులు. ఆదాయం బాగుంటుంది. వివిధ మార్గాల నుండి డబ్బు వస్తుంది. అయితే మిథునరాశి వారికి గ్యాడ్జెట్స్, ఫోన్లు, ల్యాప్టాప్లు లేదా కొత్త కొత్త వస్తువుల మీద మోజు ఎక్కువ. ఈ నెలలో ఏదైనా కొత్త ఎలక్ట్రానిక్ వస్తువు కొనడానికి ఎక్కువ ఖర్చు చేసే అవకాశముంది. అవసరం ఉంటేనే కొనండి, కేవలం షోకు కోసం కొనవద్దు. స్పెక్యులేషన్స్. షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేసేవారికి లాభాలు వస్తాయి, కానీ అత్యాశకు పోవద్దు. డే ట్రేడింగ్లో ఒకసారి లాభం రాగానే బయటకు వచ్చేయడం మంచిది. లేదంటే వచ్చిన లాభం కూడా పోయే ప్రమాదముంది. మిథునరాశి వారికి సాధారణంగా నరాలు మరియు చర్మం కొంచెం సున్నితంగా ఉంటాయి. ఈ నెలలో మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంది. మానసిక ఆరోగ్యం. మీ బుర్ర ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనతో బిజీగా ఉండడం వల్ల రాత్రి సరిగ్గా నిద్ర పట్టకపోవచ్చు. పడుకునే ముందు మొబైల్ ఫోన్ చూడడం మానేసి ఏదైనా మంచి పుస్తకం చదవడం లేదా ప్రశాంతమైన మ్యూజిక్ వినడం అలవాటు చేసుకోండి. నిద్రలేమి వల్ల పగలు చిరాకుగా అనిపించవచ్చు. శారీరక సమస్యలు. సీజనల్ మార్పుల వల్ల చిన్న చిన్న స్కిన్ అలర్జీలు, దురదలు వచ్చే అవకాశముంది. దుమ్ము ధూళికి దూరంగా ఉండండి. అలాగే చేతులు, భుజాలకు సంబంధించిన నొప్పులు ముఖ్యంగా కంప్యూటర్ ముందు ఎక్కువసేపు కూర్చునేవారికి రావచ్చు. మధ్య మధ్యలో చిన్న బ్రేక్ తీసుకుని స్ట్రెచ్ చేయడం మంచిది. కుటుంబ జీవితం సరదాగా సాగిపోతుంది. ఇంట్లో నవ్వులు పూయిస్తారు. బంధువులు, స్నేహితులు. ఈ నెలలో మీ ఇంటికి బంధువులు, స్నేహితుల రాక ఎక్కువగా ఉంటుంది. వారితో గడపడం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. చిన్న చిన్న గెట్ టుగెదర్ పార్టీలు చేసుకుంటారు. మీ సోషల్ లైఫ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. జీవిత భాగస్వామి. మీ భర్త, భార్యతో సంబంధం బాగుంటుంది. అయితే మీరు బిజీగా ఉండటం వల్ల వారికి తగినంత సమయం ఇవ్వలేకపోవచ్చు. ఇది చిన్న చిన్న కంప్లైంట్స్కి దారితీయవచ్చు. వీకెండ్లో వారితో కలిసి సినిమాకో డిన్నర్కో వెళ్లడం ద్వారా వారిని కూల్ చేయవచ్చు. ప్రేమ వ్యవహారాలు. ప్రేమలో ఉన్నవారు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ పార్ట్నర్తో కలిసి లాంగ్ డ్రైవ్స్కి ప్లాన్ చేస్తారు. అయితే మాట జారడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశముంది. ఏదైనా అనే ముందు ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడటం మంచిది.
కొత్త ప్రేమలో పడటానికి ఈ నెల గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. గృహిణులకు మీరు మల్టీటాస్కింగ్లో కింగ్స్. ఒకేసారి ఇంటి పని, పిల్లల చదువులు, ఇతర పనులు చక్కబెట్టేస్తారు. అయితే ఈ పరుగులో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీకు నచ్చిన హాబీస్, పుస్తకాలు చదవడం, గార్డెనింగ్ కోసం కొంత సమయం కేటాయించండి. ఉద్యోగినులు, వర్కింగ్ ఉమెన్కి ఇది చాలా మంచి నెల. మీ తెలివితేటలకు ఆఫీస్లో మంచి గుర్తింపు వస్తుంది. టీమ్ లీడర్ పొజిషన్ కోసం ట్రై చేస్తున్న వారికి సక్సెస్ లభిస్తుంది. కొలీగ్స్తో గాసిప్స్కి దూరంగా ఉండండి. విద్యార్థులకు ఇది అద్భుతమైన నెల. మీ గ్రాస్పింగ్ పవర్ చాలా బాగుంటుంది. క్లిష్టమైన కాన్సెప్ట్లను కూడా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. కొత్త కోర్సులు. మీరు ఏదైనా కొత్త కోర్సు నేర్చుకోవాలనుకుంటే, ఉదాహరణకు కోడింగ్, కొత్త భాష, మ్యూజిక్, ఇది సరైన సమయం. మీ బుర్ర చాలా షార్ప్గా పనిచేస్తుంది కాబట్టి త్వరగా నేర్చుకుంటారు.
ఏకాగ్రత లోపం. మిథున రాశి వారికి ఒకే దానిమీద ఎక్కువసేపు కాన్సంట్రేషన్ చేయడం కొంచెం కష్టం. చదువుతున్నప్పుడు పదే పదే ఫోన్ చెక్ చేయాలనిపిస్తుంది. ఈ డిస్ట్రాక్షన్స్ని కంట్రోల్ చేసుకుంటే మీకు తిరుగులేని విజయాలు వస్తాయి. ఈ నెలలో అదృష్టాంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్ట సంఖ్యలు 5, 3, 6. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు, ఒప్పందాలు, ప్రయాణాలు పెట్టుకుంటే మంచిది. అదృష్ట రంగులు ఆకుపచ్చ, తెలుపు. ఈ రంగులు ధరించడం వల్ల మీ బుధగ్రహ బలం పెరుగుతుంది. అదృష్టవారాలు బుధవారం, శుక్రవారం. మీకు దశ తిరిగే కీలకమైన తేదీలు. నవంబర్ నెలలో ఈ తేదీలు మీకు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. నవంబర్ 5, 6, 14, 15, 23, 24. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు సక్సెస్ అవుతాయి. మీకు రావలసిన గుడ్ న్యూస్ ఈ తేదీల్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కన్ఫ్యూజన్ వద్దు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు 10 రకాలుగా ఆలోచించి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒక నిర్ణయానికి వచ్చాక దానికే కట్టుబడి ఉండండి. మాట జారద్దు. సరదాగా అన్న మాటలు ఇతరులను నొప్పించవచ్చు. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త. అతి ఆలోచన వద్దు. జరగని దాని గురించి ఊహించుకుని భయపడవద్దు. రేపటి గురించి అతిగా ఆలోచించి ఈరోజు ప్రశాంతతను కోల్పోవద్దు. చెయ్యాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మీకు ఉన్న చిన్న చిన్న దోషాలు తొలగిపోయి బుద్ధిబలం పెరగడానికి ఈ పరిహారాలు పాటించండి. శ్రీ మహావిష్ణువు ఆరాధన. మిథునరాశి అధిపతి బుధుడు. బుధుడికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. కాబట్టి ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం చాలా చాలా మంచిది. ఇది మీకు మానసిక ప్రశాంతతను, స్పష్టతను ఇస్తుంది. గోసేవ. బుధవారం రోజు ఆవులకు పచ్చగడ్డి లేదా నానబెట్టిన పెసలు తినిపించండి. ఇది బుధగ్రహ అనుగ్రహాన్ని పెంచుతుంది. పక్షులకు ఆహారం. మీ ఇంటి మేడ మీద లేదా బాల్కనీలో పక్షుల కోసం నీళ్లు, కొన్ని గింజలు ఉంచండి. మొక్కల పెంపకం. వీలైతే ఒక తులసి మొక్కను లేదా ఏదైనా ఆకుపచ్చని మొక్కను నాటి దానికి నీరు పోయడం అలవాటు చేసుకోండి. పచ్చదనం పెరిగే కొద్దీ మీ రాశివారికి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది.
మొత్తం మీద మిథున రాశి వారికి నవంబర్ 2025 ఒక ఉత్సాహభరితమైన మరియు తెలివైన నెలగా ఉంటుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని సరిగ్గా వాడుకుంటే మీరు ఈ నెలలో అద్భుతాలు సృష్టిస్తారు. కన్ఫ్యూజన్ని పక్కన పెట్టి కాన్ఫిడెన్స్తో ముందడుగు వెయ్యండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.